August twenty సెవెంత్న ఒక సినిమా రిలీజ్ కాబోతుంది. అది మనం షర్ట్ మీద చూస్తే అర్థమవచ్చు, సుందరాకాండ. మరి ఆ షర్ట్ ముందెవరున్నారో తెలుసుకుందాం. టెడెన్ టెడెంగ్ nara rohith గారు. సార్ చెప్పండి, కొత్తగా సుందరాకాండతో రాబోతున్నారు. ఆల్రెడీ ఇంతకు ముందు టైటిల్స్ వచ్చున్నాయి, బట్ ఈ స్టోరీ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ టైటిల్లో చూసాం కాబట్టి. మీరు no two love stories same కాదని చెప్తున్నారు, కానీ ఎలా ఉండబోతున్నాను మరి చెప్పాలి, మీ మాటల్లోనే చెప్పాలి.
సీ డెఫినెట్‌గా కొత్తగా ఉంటుందండి. అదైతే గ్యారంటీ ఇవ్వగలుగుతాను. సో, చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. అంటే ఐడియా చెప్పినప్పుడు ఫస్ట్ కంగారు పడ్డాను గానీ, బట్ తను మొత్తం రాసిన తర్వాత I was very happy. అంటే వెరీ ఇంట్రెస్టింగ్‌గా రాశాడు. సో, చాలా ఫ్రెష్‌గా ఉంటుంది. మీ ట్రైలర్, టీజర్స్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. సో, డెఫినెట్‌గా ఒక రెండు అవర్స్ ఫ్యామిలీతో పాటు ఎళ్లి సరదాగా ఎంజాయ్ చేసి వచ్చే ఒక చిత్రం అవుతుంది.
ఓకే, అంటే ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుందని చెప్తున్నారా?
అంటే ఆడి హీరో క్యారెక్టర్ ఉన్న సిట్యుయేషన్స్ వల్ల జనరేట్ అయ్యే వాళ్ళ ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటుంది.
ఓకే, సో ఫైవ్ కండిషన్స్ అంటున్నారు. అండ్ ఇందులో జాతకాలు కూడా అక్కడక్కడ మిక్స్ అవుతూ ఉన్నాయి. తర్వాత పెద్దగా వాళ్ళతో చిన్నగా వాళ్ళతో లవ్ స్టోరీ రన్ చేస్తే ఎలా ఉండబోతుందని కూడా చాలా చూపిస్తున్నారు. సో ఓవరాల్గా సినిమా గురించి ఎలా అనిపిస్తుంది?
సినిమా గురించి అంటే మీరు ఏదైతే చెప్పారో అవన్నీ మేము టీజర్‌లో చెప్పామండి. మిగతావి చూడాలంటే ఖచ్చితంగా సినిమా చూడాలి.
సో అప్కమింగ్ ఫిలిమ్స్ ఏమైనా రాబోతున్నాయా మీ నుండి ఈ సినిమా కాకుండా?
ఆహ్, డెఫినెట్‌గా ఏంటంటే స్క్రిప్ట్స్ వైస్ అన్నీ ఫైనలైజ్ చేసామండి. ఒక మూడు, నాలుగు స్క్రిప్ట్స్ డెఫినెట్‌గా ఆఫ్టర్ సుందరాకాండ అనౌన్స్ చేస్తాం. yeah!
Okay, So Nara family నుండి మీరు చాలామంది పొలిటికల్గా రావాలని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళకి ఏం చెప్తారు? మీరు పొలిటికల్గా రావడానికి ఇష్టపడుతూ ఉంటారా, లేదు అంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ ప్రేక్షకుల్ని అలరింపచేసే విధంగా ఉండాలను?
నో, డెఫినెట్‌గా I am from a political family and నేను ఆల్రెడీ పార్టీకి ఎప్పుడూ సపోర్ట్‌గానే ఉంటాను. సో, డెఫినెట్‌గా రైట్ టైమ్ వచ్చినప్పుడు I will come into politics అండి.
Okay, so పెళ్లి గురించి మీ ఒపీనియన్ ఏంటో ఫైనల్గా, అండ్ ఈ సినిమా ఎందుకు చూడాలి?
yeah! పెళ్లి గురించి it is like it is very important to have someone who has whom you understand and whom you trust. So, that is that is a very important thing. And సుందరాకాండకు వచ్చేసరికి డెఫినెట్‌గా నా కోసం and the whole star cast and teaser, trailer చూడని వాళ్ళు, చూసిన వాళ్ళు, సో తప్పకుండా ఈ సినిమాకి వస్తే you'll have a good two hours of your time. So, అందుకని సుందరాకాండ చూడండి.
Okay, thank you thank you so much Rohit గారు.